Jai Srikrishna. అంగరాజ్యంలో అప్పటికి వశుసేనుడు పన్నెండేళ్ల అమాయకమైన అందమైన బాలుడు. వశుసేనుడు ఒకరోజు నిద్రలో ఉండగా అకస్మాత్తుగా అతనికి ఒక విచిత్రమైన స్వప్నం వచ్చింది. అందులో ఒక దివ్య ధ్వని వినిపించింది. వశుసేన, నీ కవచం, కుండలాలు భవిష్యత్తుని మార్చగలవు. ఒకరోజు అవి నిన్ను అడగబడతాయి, జాగ్రత్తగా ఉండు అని. అంతే, బాలుడైన వశుసేనుడు రాత్రి నిద్రలోనే చెమట పట్టుకొని లేచిపోయాడు. మరుసటి రోజు ఉదయం సూర్య నమస్కారం చేస్తున్న వశుసేని వద్దకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. తలపైన జట, శరీరంపై తెల్లని వస్త్రం, ఆచా ఆచారపూర్వకమైన నడక. అతడు బాలుడిని చూస్తూ అన్నాడు, వశుసేన, నీ దానశీలత ప్రపంచానికి తెలిసినదే. నాకు చిన్న దానం ఇవ్వగలవా? పన్నెండేళ్ల అమాయక వశుసేనుడు నిష్కలంకంగా నమస్కరించి అన్నాడు, మహానుభావ, మీరు అడిగినది జీవితమైనా ఇస్తాను అని. బ్రాహ్మణుడు చిరునవ్వుతో అన్నాడు, నాకు కావలసినది నీ కవచం మరియు నీ కుండలాలు. వశుసేనుడు ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అతని స్వప్నం నిజమైపోతుందన్న రియలైజేషన్. కానీ అతను క్షణం కూడా ఆగలేదు. ఎందుకంటే దానం చేయడం అంటే ధర్మం అని అతనికి చిన్నప్పటి నుంచి నేర్పారు. వశుసేనుడు మృదువుగా అన్నాడు, ఇవి నా శరీర భాగాలే, కానీ మీరు అడిగిన తర్వాత ఇవి నా నావి కావు, ఇవి మీకు దానం ఇస్తున్నాను అని బాలుడైన అతనే తన శరీరం నుండి కవచం, కుండలాలు తీసి బ్రాహ్మణుడి చేతిలో పెట్టాడు. ఒక్క క్షణంలో బ్రాహ్మణుని రూపం దివ్యకాంతిగా మారింది. అతనే ఇంద్రుడు. ఇంద్రుడు సంతోషంతో ఆశీర్వదిస్తూ అన్నాడు, వశుసేన, నీ చిన్న వయస్సులోనూ చేసిన ఈ త్యాగం నిన్ను లోకంలో దానకర్ణుడుగా నిలబెడుతుంది. నీ ధర్మం చూసి నేను ముచ్చటపడ్డాను. అందుకే నీకు ఒక దివ్యాస్త్రము అయిన శక్తి ఆయుధం ఇస్తున్నాను. ఒక్కసారి ఉపయోగించవచ్చు దీను, కానీ అది ఫలితం తప్పకుండా ఇస్తుంది అని చెప్పి పరలోకానికి ఎగిరిపోయాడు. వశుసేనుడు అయితే అక్కడే నిలబడి పన్నెండేళ్ల బాలుడి హృదయంలో ఒక గొప్ప వీరుని విత్తనం బల బలంగా మోచింది మొలిచింది. అయితే ఇందులో సారాంశం ఏమిటి అని అంటే, ఇందులో కర్ణుని అసలు పేరు వశుసేనుడు. ఈ సంఘటన అతను పన్నెండేళ్ల చిన్న వయసులో జరిగింది. అయితే ఈ ఈ సంఘటన ద్వారానే అతడు దానకర్ణునిగా పేరు తెచ్చుకుంటాడు అని ఇంద్రుడు అతనికి వరం ఇచ్చాడనమాట. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో నాకు డెఫినెట్గా మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. And thank you for watching. Please subscribe my channel. Jai Srikrishna.